హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం వెజ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి, గిన్నె పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, అదేవిధంగా దాంట్లో ఆలుగడ్డ ముక్కలు, అదేవిధంగా సన్నగా చాప్ చేసుకున్న బీన్స్, క్యారెట్, అదేవిధంగా పచ్చి బఠానీలు కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంతలోపు మనం బియ్యం కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా ముక్కలు ఒక 10 మినిట్స్ మగ్గిన తర్వాత మనం పెరుగును కూడా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. మీరు ఇలా వేసుకోండి, డైరెక్ట్గా చేసుకోవచ్చు. కొంతమంది అయితే ఈ ముక్కలన్నిటిని ఉడకపెట్టి కూడా చేసుకుంటారు. లేదండి, మీరు పచ్చి ముక్కలతోనే ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత కారాన్ని అదేవిధంగా వేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత యాక్చువల్గా ఏమైందంటే ఈ వీడియో స్టార్టింగ్ మిస్ అయిందండి, సారీ అండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా ధనియా పౌడర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం 10 మినిట్స్ తర్వాత మిక్స్ అయిన తర్వాతనే, కుక్ అయిన తర్వాతనే వేసుకోవాలి. అదేవిధంగా గరం మసాలా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఈ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూసారండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా చూస్తేనే నోరూరిపోతుంది కదా. అదేవిధంగా పసుపును కూడా వేసుకోండి. వేసుకొని ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్కి 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఈ వాటర్ అనేది బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయినప్పుడే మనం ముందుగా రైస్ని నానబెట్టుకున్నాం కదండి, ఆ నానబెట్టుకున్న రైస్ని వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్లో ఇవి వాటర్ అనేది ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు మనం నానబెట్టుకొని సిద్ధం చేసుకున్న రైస్ని ఇందులో వేసేసుకోండి. ఈ వెజ్ రైస్ అనేది త్వరగా అవుతుందండి. పిల్లలకు కూడా మనం లంచ్ బాక్స్లోకి వేడివేడిగా ఇస్తే ఎంతో టేస్టీగా ఉంటుందండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ని కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత చూసారండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అవుతుందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. మీరు ఇలా చేసి పిల్లలకు కానీ మనం కూడా వేడివేడిగా తింటే ఎంతో యమ్మీ టేస్టీ అయిన వెజ్ రైస్ రెడీ. చూసారండి, దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మనం రైతాతో తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు బాక్స్ 1 అవర్ ముందు ఇలా చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. వేడివేడిగా ఇచ్చారనుకోండి చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇలా చేయండి, చాలా యమ్మీ టేస్టీ అయిన వెజ్ రైస్ రెడీ. దీంట్లో అన్ని హెల్త్కి సంబంధించినవే ఉన్నాయండి. బీన్స్, అదేవిధంగా గ్రీన్ బఠానీ, అదేవిధంగా ఆలు ఫ్రై, ఆలుగడ్డ ముక్కలు కూడా ఎంతో టేస్టీగా ఉంటాయి. ఎంతో టేస్టీ యమ్మీ అయిన వెజ్ రైస్ రెడీ.